কলকাল <laughs> <laughs> మనకి వంద గేదలు లాగా ఉంటాం ఎక్కడెక్కడ ఉంటాయమ్మ ఇవన్నీ ఇప్పుడు ఈ పాకల ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా మరి ఎందుకు చేశారు ఇక్కడ వరద వస్తుంది కదా తగ్గుతుంది కదా అని ఉంచారా అదే రాత్రి చెప్పారులా వంద గేదెలు ఉండిపోయాయి అని అంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారి కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు మూడు పడవలు ఇప్పుడు ఇవి ఈదుగుంటే అమ్మాయి అట్లు కట్టేత్త అలవాటు అట్లకి దోడ్ పైకి ఎక్కడ అదే కంగారు పడుకు బీచ్ మధ్య Bà làm bà rất là bất ngờ bất ngờ bất ngờ bất ngờ bất ఏయ్ దియో మల్లి దినూలేరి వెళ్ళిపోతున్నావు ఇది ప్లేస్ ఇక్కడ ఇ సైట్ కరకెలే తర్వాత నెక్స్ట్ సకతప్రగ ఉంది రైతునదిని వాళ్ళని గడ్డనే ఇబ్బందుంది ఇన్నూనే ఇక్కడ ఇప్పుడు వచ్చే 350 నా సర్ వ అక్కడకి వెళ్ళిపోతాం వెళ్ళిపోను నాలుగు వెళ్ళిపోను అవి వెళ్ళిపోను పాప మనం ఉంటాం మరి ఇంకా కావాలి కదా మీరెలా వచ్చారండి ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్ ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి ఓకే ఓకే ا سابنارے کالون پر کمال طرح من گامن گچن آ ہاں پار چن کو ہتہ بیٹھو چڑچڑ اور ان گلا کر گراو ان گلا کر گراو